కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు రచించిన గ్రంథాలలో కాకినాడ జీయర్ స్వామి వారి రచనలలో మనం విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి తెలుసుకుంటున్నాం. రెండు వందల డెబ్భై ఒక్క నామాల గురించి చదువుకున్నాక ఈరోజు తర్వాత నామాల గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు నారాయణ నామ విశేషాలను కొన్నిటిని అందించి ఇక స్వామి యొక్క విశ్వరూపాన్ని పరామర్శిస్తున్నారు. రెండు వందల డెబ్భై రెండు నైకరూప. నైకాని రూపాణి యస్య సహ నైకరూప. వారి వారి తలపులకు తగిన పలు విధములగు రూపములు కలవాడు అని అర్థం. రెండు వందల డెబ్భై మూడు బృహద్రూప. బృహద్రూపం యస్య సహ బృహద్రూప. ఆ రూపములు ఒక్కొక్కటియు దిక్కులయందు ఆకాశమందు కూడా వ్యాపించి ఉండువాడు. రెండు వందల డెబ్భై నాలుగు శిపివిష్ట. శిపిభిః ఆవిష్ట శిపివిష్ట. శిపి అంటే కిరణములు, వానిచే వ్యాపించినవాడు. రెండు వందల డెబ్భై ఐదు ప్రకాశన. ప్రకాశ ఇతీతి ప్రకాశన. తన ఆ రూపమును సేవింపనిచ్చగించిన అర్జునుడు మొదలగు వారికి ప్రకాశింపచేయువాడు. రెండు వందల డెబ్భై ఆరు ఓజస్తేజో జుతిధర. ఓజస్తేజో జుతీని ధరతీతి ఓజస్తేజో జుతిధర. ఓజస్సు తేజస్సు కాంతులను ధరించువాడు. ఓజస్సు అంటే బలము, తేజస్సు అంటే శక్తి లేదా కీర్తి. రెండు వందల డెబ్భై ఏడు ప్రకాశాత్మ. ప్రకాశ ఆత్మ యస్య సహ ప్రకాశాత్మ. మూఢులు లేదా మూర్ఖులు కూడా ఒప్పుకొన ఒప్పుకొనదగు ప్రకాశవంతమైన ప్రభావము కలవాడు. రెండు వందల డెబ్భై ఎనిమిది ప్రతాపనః. ప్రతాప ఇతీతి ప్రతాపనః. అవసరమైనప్పుడు ఉగ్రముగు కాంతిచే లోకములను తప్పింపచేయజాలినవాడు. రెండు వందల డెబ్భై తొమ్మిది వృద్ధ. సమృద్ధి కలవాడు. మూడు వందల యాభై మూడవ నామం కూడా అదే, ఇదే ఇతరుల సమృద్ధే తన సమృద్ధిగా కలవాడు అని అక్కడ అర్థం. రెండు వందల ఎనభై స్పష్టాక్షర. స్పష్టం అక్షరం యస్య సహ స్పష్టాక్షర. స్పష్టము చేయగలిగిన వేదాక్షరములు కలవాడు. పై సమృద్ధే స్పష్టతని కలిగిస్తుంది. రెండు వందల ఎనభై ఒకటి మంత్ర. మంతారం త్రాయతే ఇది మంత్ర. తనను చింతించువారులను రక్షించువాడు. రెండు వందల ఎనభై రెండు చంద్రాంశు. చంద్రస్యేవ అంశవ యస్య సహ చంద్రాంశు. ఇట్లు తనను మనం మననము చేయువారులకు శ్రమను తొలగించి ఆహ్లాదమును కలుగజేయగలిగిన చల్లని చంద్రకిరణముల వంటి కాంతి కలవాడు.
రెండు వందల ఎనభై మూడు భాస్కర ద్యుతి. భాస్కరస్యేవ ద్యుతి యస్య సహ భాస్కర ద్యుతి. ఆశ్రితులను రక్షించే తీరులో చంద్రాంశు అయితే శత్రువులను తప్పింపచేయడంలో సూర్యుని వంటి తేజస్సు కాంతి కలవాడు. రెండు వందల ఎనభై నాలుగు అమృతాంశుద్భవ. అమృతాంశు ఉద్భవతి అస్మాదితి అమృతాంశోద్భవ. అమృత కిరణములు గల చంద్రుడు కూడా చంద్రమా మనసో జాతః అన్నట్లు వీని మనస్సు నుండే పుట్టినవాడు కనుక ఈయన అమృతాంశోద్భవుడు. ఆ చల్లని మనస్సు లక్షణమే చల్ చంద్రునికి కూడా వచ్చింది. రెండు వందల ఎనభై ఐదు భాను. భాతీతి భాను. సూర్యుడు కూడా వీని ప్రకాశము వల్లనే ప్రకాశించునంతటి ప్రకాశము కలవాడు. నూట ఇరవై ఆరవ నామం కూడా ఇదే, వికరించిన ప్రకాశము అని అక్కడ అర్థం. రెండు వందల ఎనభై ఆరు శశబిందు. శశానాం కుటిలగతీనాం బిందు అపలపితా శశబిందు. శశ అంటే వక్ర మార్గం, అన్యాయ మార్గములను లో ప్రవేశించే వారిని నశింపచేయువాడు. రెండు వందల ఎనభై ఏడు సురేశ్వర. సురాణాం రుజుగతీనాం దేవానాం ఈశ్వర నిర్వాహక సురేశ్వర. సన్మార్గమున పోయే దేవతలకు నిర్వాహకుడు. సంసార మార్గం వక్ర మార్గం, బ్రహ్మ మార్గం రుజుమార్గం. దైవీ ప్రకృతి కలవారిది బ్రహ్మ మార్గం, అసుర ప్రకృతి కలవారిది సంసార మార్గం. రెండు వందల ఎనభై ఎనిమిది ఔషధం. సంసారమునకు ఔషధం వంటి వాడు. రెండు వందల ఎనభై తొమ్మిది జగత సేతు. లోకమునకు సేతువు అంటే వారధి వలె ఉండువాడు. పుణ్యపాపములలో కలిసిపోకుండా నిరోధించి వాటి వాటి ఫలములను మార్ మారక ఇచ్చువాడు కనుకనే లోకం నిలుస్తోంది. అందుకనే సేతువైనాడు. ఈ కారణం చేత లోకులకు తాము చేయని కర్మఫలం అనుభవించకపోవడం, చేసిన కర్మఫలం అనుభవించడం జరుగుతున్నాయి. అలా కాకపోతే లోకం నిలవదు కదా. అందుకే లోకం నిలవడానికి ఆయన సేతువు. రెండు వందల తొంభై సత్యధర్మ పరాక్రమ. సత్యాహ ధర్మ పరాక్రమాః యస్య సహ సత్యధర్మ పరాక్రమ. ధర్మములు అనగా కళ్యాణ గుణములు, పరాక్రమములు అనగా చేష్టితములను. వీటిని సత్యముగా కలవాడు. అంటే రజ్జు సర్ప భ్రాంతిలా ఆయన కళ్యాణ గుణాలు చేష్టితాలు భ్రమజనితములు కావు, యథార్థములే అని మాయావాదులను నిరసిస్తున్నారు ఈ నామంలో.
రెండు వందల తొంభై ఒకటి భూతభవ్య భవన్నాథ. భూతభవ్య భవతాన్నాథ భూతభవ్య భవన్నాథ. జరిగిన, జరుగుతున్న, జరగబోయే అన్ని కాలములందు పైన చెప్పిన ధర్మములు పరాక్రమములు కలిగినవాడు. రెండు వందల తొంభై రెండు పవనః పునాతి గచ్చతీతి పవనః, అంతటా సంచరించువాడు. ఈ గుణలేశము వలనే వాయువుకు కూడా పవనుడు అని పేరు వచ్చింది. రెండు వందల తొంభై మూడు పావనః పావ ఇతీతి పావనః, తన సంబంధము చేత గంగాదులను లోకమునకు పరిశుద్ధకరములుగా ఒసంగినవాడు. ఎనిమిది వందల పదిహేడవ నామం కూడా ఇదే, భక్తుల వద్దకు ఏగువాడు అని అర్థం. రెండు వందల తొంభై నాలుగు అనలహ న అలహ అనలహ, అనేక విధములుగా ఉపకరించియు చాలు అని తృప్తి పొందనివాడు. ఈ గుణలేశము వలనే అగ్నికి కూడా అనలహ అంటే అనులుడు అనలుడు అని పేరు. ఏడు వందల పదహారవ నామం కూడా ఇదే, భక్తుల యందు జరిగిన అపరాధములను సహించనివాడు అని అక్కడర్థం. రెండు వందల తొంభై ఐదు కామః కామం హంతీతి కామః, తన గుణాతిశయముల చూచువారికి శబ్దాది విషయములయందు ఆశను తొలగించువాడు. రెండు వందల తొంభై ఆరు కామకృత్ కామం కరోతీతి కామకృత్, భోగములను మోక్షమును కూడా కోరునట్లు తానే చేయువాడు. రెండు వందల తొంభై ఏడు కాంతః అతి మనోహరముగా ఉండువాడు. ఆరు వందల అరవైవ నామం కూడా ఇదే, అప్సరసలు కూడా పూజింపదగినంతటి మనోజ్ఞుడు అని అక్కడ అర్థం. రెండు వందల తొంభై ఎనిమిది కామః సుందరమైనటువంటి వాడు. ఈ గుణలేశము చేతనే మన్మధుడు కూడా లోకములను మోహింపచేయగలుగుతున్నాడు. రెండు వందల తొంభై తొమ్మిది కామప్రద కామం ప్రదదాతీతి కామప్రద, తనను కోరువారికి ఇతర పురుషార్థములు కోరువారికి కూడా వారి వారికి తగినట్లు కోరికలను ఇచ్చువాడు. మూడు వందల నామం ప్రభుః ప్రభవతీతి ప్రభుః, సమస్త ప్రాణుల హృదయములను దోచుకొనుటలో సమర్థుడు. రామః కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర అని హనుమ మనసు కూడా దోచుకోలేదా? ముప్పై ఐదవ నామం కూడా ఇదే, భోగమోక్షాది ఫలములను ఇచ్చుటలో సమర్థుడు అని అక్కడ అర్థం. ఇక అపరిమితమైన ఆశ్చర్య రూపమును చెప్పడం ప్రారంభించబోతూ వటపత్ర సాయితో ప్రారంభిస్తున్నారు.
విశ్వరూపమును వివరించిన పిమ్మట ఆయన రూపములు అవతారములలో మరింత ఆశ్చర్యమును కలిగిస్తాయని చెప్పదలిచి వరుసగా వటపత్రసాయి, పరశురామ, కూర్మ అవతారములను స్మరిస్తున్నారు తర్వాతి నామములలో. మూడు వందల ఒకటి యుగాధికృత్. యుగాదిం కరోతీతి యుగాధికృత్. ప్రళయం వచ్చినప్పుడు జగత్తు మునిగిపోకుండా కాపాడేవాడు కనుక యుగాంతమున మరల యుగమును ప్రారంభింపచేయువాడు. మూడు వందల రెండు యుగావర్త. యుగాని ఆవర్తయతీతి యుగావర్త. ధర్మ వ్యవస్థని ఏర్పరిచి కృత, త్రేత, ద్వాపర, కలియుగములను మాటిమాటికి వచ్చునట్లు త్రిప్పువాడు. మూడు వందల మూడు నైకమాయ. నైకాహ మాయాహ యస్య సహ నైకమాయ. చిన్న బాలకుడై ఉండుట, అపరిమితములైన జగములను భుజించుట, ఆధారములేని జలమయ ప్రదేశమున వసించుట, చిన్న లేత మర్రి ఆకుపై పరుండుట మొదలైన అత్య ఆశ్చర్యకరమైన చేష్టితములు కలవాడు. మాయ అంటే మిథ్య కాదని ఇదివరకు మనం చెప్పుకున్నాం. మాయాంతు ప్రకృతిం విద్యాత్ అనే శ్వేతాశ్వతర ఉపనిషత్తు స్పష్టంగా చెప్తోంది. మూడు వందల నాలుగు మహాసనః. మహత్ అసనం యస్య సహ మహాసనః. సమస్త జగత్తును మృంగుటచే అతిపెద్ద అతిపెద్ద భోజనం కలవాడు. మూడు వందల ఐదు అదృశ్య. ద్రష్టుం సఖ్య దృశ్య సదృశ అదృశ్య. ఇట్టివి అని ఊహింపజాలని వృత్తాంతములు కలవాడు. మూడు వందల ఆరు వ్యక్తరూప. వ్యక్తం రూపం యస్య సహ వ్యక్తరూప. ఊహింపజాలని వృత్తాంతము కలవాడే అయినప్పటికీ తనని ఆశ్రయించిన మార్కండేయాదులకు సుఖముగా కనులకు అగుపడువాడు. మూడు వందల ఏడు సహస్రజిత్. సహస్రం జైతీతి సహస్రజిత్. వేయి యుగములు కల కల్పకాలమంతయు అట్లు శయనించే జయించినవాడు. కాలమును జయించుట అనగా నిశ్చింతగా గడపడమే. మూడు వందల ఎనిమిది అనంతజిత్. అంతం పరిమిత శిశురూపస్య మహిమాపది మహిమావధిం జయతి అభిభవతీతి అంతజిత్ న అంతజిత్ న అనంతజిత్. చిన్న బాలకుడే అయి ఉండియు తన మహిమాతిశయమును ఎవరి చేతను ఎప్పుడునూ ఏ విధముగాను ఎరుంగజాలని అట్లు ప్రకాశించువాడు. మూడు వందల తొమ్మిది ఇష్ట. మూడు వందల పది అవిశిష్ట. ఇవి రెండు నామాలైనా కలిపి అర్థం చెప్పుకుంటే బాగుంటుంది. తన ఉదరమున ధరింపబడిన ప్రాణులను ఎక్కువ తక్కువలు చూడక తల్లి వలె ఇష్టంగా రక్షించువాడు అని రెండింటికి కలిపి అర్థం. విడిగా అర్థం చెప్పుకోవాలంటే కోరదగినవాడు, విలక్షణుడు అని చెప్పుకోవచ్చు. మూడు వందల పదకొండు శిష్టేష్ట.
శిష్టానాం పరమపురుషార్థత్వేన ఇష్ట శిష్టేష్ట. పండితులు, సత్వగుణ ప్రధానులు, అహంకార రహితులు అయిన వారికి శిష్యు శిష్టులు అని వ్యవహారం. అట్టి మార్కండేయుడు మొదలగు వారికి పరమ పురుషార్థంగా మిక్కిలి కోరబడినవాడు. మూడు వందల పన్నెండు శిఖండి. శిఖండ అస్య అస్తీతి శిఖండి. శిఖరమును గలవాడు. శిఖరమంటే ఔన్నత్యానికి సూచిక కదా. ఎవరి వలన తిరస్కరింప సాధ్యము కాని పరమ తేజస్సు అను శిఖరము గలవాడు. మూడు వందల పదమూడు నహుష. నహ్యతి బధ్నాతీతి నహుష. బంధించువాడు, తన మాయచే జీవులను కట్టివేయువాడు. మూడు వందల పద్నాలుగు వృష. వర్షతీతి వృష. మార్కండేయాదుల తాపము తీరునట్లు తన కాంతిని మాటలను చల్లగా వర్షించువాడు. ఇక పరశురామ అవతారం చెప్తున్నారు. మూడు వందల పదిహేను క్రోధ. క్రోధం హంతీతి క్రోధ. ఇరవై ఒక్క పర్యాయములు దుష్టక్షత్రియులందరూ వధించినా తీరని కోపమును కాశ్యప మహర్షి ప్రార్థనచే పోగొట్టినవాడు. మూడు వందల పదహారు క్రోధకృత్. క్రోధం కరోతీతి క్రోధకృత్. మొదటగా ఆ క్షత్రియులందరికీ క్రోధమును కలిగించినవాడు. మూడు వందల పదమేడు పదిహేడు కర్త. కృంతతీతి కర్త. ఆ క్రోధమునకు మూల కారణమైన కార్తవీర్యార్జునుని నరికినవాడు. మూడు వందల ఎనభై రెండవ నామం కూడా కర్త అని, చేయువాడు అని అక్కడ అర్థం. మూడు వందల పద్దెనిమిది విశ్వబాహు. విశ్వస్మై బాహు యస్య సహ విశ్వబాహు. దుష్ట నిరసన ప్రయోజనంగా వ్యాపించిన బాహువులు కలవాడు. మూడు వందల పదిహేడు మహీధర. మహీం ధరతీతి మహీధర. భారమును తొలగించుట ద్వారా భూమిని రక్షించువాడు. మూడు వందల డెబ్భై ఒకటవ నామం కూడా ఇదే. అర్థము ఇంచుమించు ఇదే, సందర్భం మాత్రం కృష్ణావతారం అక్కడ. మూడు వందల ఇరవై అచ్యుత. నచ్యుత అచ్యుత. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను వరుసగా లోకంలో సమానులా అని భ్రమ కలిగినట్లు చెప్పినా తన ఐశ్వర్యము జారకుండువాడు. నూట ఒకటవ నామం కూడా ఇదే. అక్కడ తనని శరణు పొందిన వారిని వదలడు అని అర్థం.
ఏడు వందల ఐదు వందల యాభై ఏడవ నామం ఇదే, తన స్థానము నుండి జారనివాడు అని అక్కడి అర్థం. మూడు వందల ఇరవై ఒకటి ప్రదిత ప్రదతే ఇది ప్రదిత, మిక్కిలి ప్రసిద్ధుడైన వాడు. ఉపనిషత్తు తైత్తిరీయం చెప్పింది తస్య నామ మహాద్యస అన్నది, అంటే ఆయన పేరే కీర్తి అని. ఇక ఆ ప్రసిద్ధికి లోకం అవసరమా? ఆ ప్రసిద్ధికి లోపమా? మూడు వందల ఇరవై రెండు ప్రాణ ప్రాణితీతి ప్రాణ, తనను ఆశ్రయించిన వారులకు ప్రాణముగా ఉండేవాడు. అరవై ఏడవ నామం కూడా ఇదే, ఉజ్జీవన హేతువు అని అర్థం. మూడు వందల ఎనభై మూడు వందల ఎనిమిదవ నామం కూడా ఇదే, అందరూ జీవించినట్లు చేయువాడు అని అక్కడ అర్థం. మూడు వందల ఇరవై మూడు ప్రాణద ప్రాణం బలం దదాతీతి ప్రాణద, దేవతలకు సముద్ర సముద్రమందనమునకు కావలసిన బలమును ఇచ్చినవాడు. అరవై ఆరవ నామం కూడా ఇదే, నిత్యసూరులకు తప్ప తన్ను సేవించుటకు తగిన బ నిత్యసూరులకు తన్ను సేవించడానికి తగిన బలం ఇచ్చినవాడు అని అర్థం. నాలుగు వందల తొమ్మిది కూడా ఇదే నామం, ప్రాణములను ఇచ్చినవాడు అని అర్థం. తొంభ తొమ్మిది వందల యాభై ఆరో నామం కూడా ఇదే, ఆత్మోజ్జీవనమునిచ్చేవాడని అక్కడ అర్థం. నివృత్తాత్మ లాగే ఈ నామం కూడా అత్యధిక పర్యాయములు ఈ స్తోత్రములో ఉపయోగించబడింది, అంటే నాలుగు సార్లు అనుకోండి. మూడు వందల ఇరవై నాలుగు వాసవానుజ, వాసవం అనుజాయతే వాసవానుజ, అమృతము నిప్పించమని కోరిన ఇంద్రుని తర్వాత కూర్మముగా పుట్టినవాడు. మూడు వందల ఇరవై ఐదు అవా అవాపన్నిధి అపాన్నిధి, మదించినప్పుడు సముద్రమును ధరించుట చేత జలములకు నిధి అనగా స్థానమైనటువంటి వాడు స్వామి. మూడు వందల ఇరవై ఆరు అధిష్టానం, అధితిష్టత్యస్మిన్నితి అధిష్టానం, మదన కాలంలో మందర పర్వతానికి ఆధారమైనటువంటి వాడు ఆయన. అప్రమత్త న ప్రమత్త అప్రమత్త, ప్రమత్తత అంటే ఏమరపాటు. సముద్రాన్ని, మందర పర్వతాన్ని, వాసుకిని, దేవాసులను కూడా రక్షించుటయందు ఏమరపాటు లేనివాడు. మూడు వందల ఇరవై ఎనిమిది ప్రతిష్ఠిత, ఇతరములను అపేక్షింపక తన విభూతి అందు స్థిరముగా ఉండువాడు. మూడు వందల ఇరవై తొమ్మిది స్కంద, స్కంద ఇతి శోష ఇతి స్కంద, అసురాదులను త్వర త్వరగా శోషింపచేయువాడు.
మూడు వందల ముప్పై స్కందధర. స్కందం దధీతి స్కందధర. దేవసేనాధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామిని కూడా ధరించువాడు. సేనానీనాం అహం స్కంద అని కదా గీతలో వివరించాడు. మూడు వందల ముప్పై ఒకటి ధుర్య. ధురం స వహతీతి ధుర్య, లోకముల భారమును వహించువాడు. మూడు వందల ముప్పై రెండవ నామం వరద. వరాన్ దదాతీతి వరద. లోకకార్యములను నిర్వహించమని తాను నియమించిన దేవతలకు ఎట్టి అట్టి శక్తి కలుగునట్లుగా వరమునిచ్చువాడు. మూడు వందల ముప్పై మూడు వాయువాహన. వాయుం వహ వాహయతీతి వాయువాహన. వాయువును కూడా వీచునట్లు చేయువాడు. ఎనిమిది వందల అరవై కూడా ఇదే నామము, గరుత్మంతునిచే ఉద్ధరింపచేయువాడు అని అర్థం. ఇక కొన్ని విలక్షణములు విశేషములు అయిన విషయాలు చెప్పబడుతున్నాయి. మూడు వందల ముప్పై నాలుగు వాసుదేవ. వాసుశ్చ అసౌ దేవశ్చ వాసుదేవ. వాసు అంటే సూర్యుడు, దేవ అంటే క్రీడించువాడు. అందుచేత తన కిరణములచే ప్రపంచమంతా వ్యాపించి క్రీడించేవాడు. ఏడు వందల నామం ఇదే, వసుదేవుని కుమారుడు అని అక్కడ అర్థం. ఏడు వందల పద్నాలుగో నామం కూడా ఇదే, వ్యూహవాసుదేవుడు అని అర్థం. మూడు వందల ముప్పై ఐదవ నామం బృహద్భాను. బృహంతః భానవః యస్య సహ బృహద్భావనః, పెద్దవైన కిరణములు కలవాడు. మూడు వందల ముప్పై ఆరు ఆదిదేవ. ఆదిస్త అసౌ దేవః చ ఆదిదేవ. లోకమునకు మూల కారణముగా నుండి జగత్ సృష్టితే క్రీడించువాడు. నాలుగు వందల తొంభై ఒకటవ నామం కూడా ఇదే, ప్రకాశించువాడు అని అక్కడ అర్థం. మూడు వందల ముప్పై ఏడు పురంధర. పురాణి దారయితీతి పురంధర. త్రిపురాసుర సంహారం చేసినవాడు, శ్రీదేవిని చేసింది ధ్రువుడు అని చెప్పి పురాణ ప్రసిద్ధి. దీనిని చేసింది రుద్రుడని పురాణ ప్రసిద్ధి. కానీ ఆ రుద్రుని యందు తన శక్తిని ప్రవేశపెట్టి ఆమె తల్లి పురుషులను ఆమె తల్లి తన శక్తిని ప్రవేశపెట్టి తాను శరమై పురములను పడగొట్టినది ఈయనే కదా. మూడు వందల ముప్పై ఎనిమిది అశోక. నశోక అశోక, శోకమునకు విరోధి అనగా శోకము, మోహము, ఆకలి మొదలగు వాని నుండి రక్షించేవాడు. ఆరు వందల ముప్పై ఏడవ నామం కూడా ఇదే అని కొందరి అభిప్రాయం, విశోక అని కొందరి అభిప్రాయం. ఏదైనా అక్కడి అర్థము కోసు శోకం తొలగినవాడు అనే కదా. మూడు వందల ముప్పై తొమ్మిది తారణ.
తార ఇతీతి త్రావ తారణ శత్రువులు, చోరులు, వ్యాధులు అనబడే వ్యాధుల నుండి రక్షించువాడు. మూడు వందల నలభై నామం తారహ. తార ఇతీతి తారహ సంసార భయం నుండి రక్షించేవాడు. తొమ్మిది వందల అరవై ఎనిమిదవ నామం కూడా ఇదే, సంసార సముద్రం నుండి ఉజ్జీవింపచేయువాడు అని అక్కడ అర్థం. మూడు వందల నలభై ఒకటి సూరహ అంటే జయించు స్వభావము కలవాడు. ఆరు వందల యాభై నామం కూడా ఇదే, శ్రీరాముడు అని అక్కడ అర్థం. మూడు వందల నలభై రెండు సౌరిహి సూరస్య వాసుదేవస్య అపత్యం సౌరిహి సూర్యుడైన వాసుదేవుని పుత్రుడు కనుక సౌరి. మూడు వందల నలభై మూడు జనేశ్వర జననాం ఈశ్వర జనేశ్వర ఆయన ఐశ్వర్యం మహాప్రవాహం వంటిది, అందు మునగని వారుండరు కనుక జనులకు ఈశ్వరుడు. మూడు వందల నలభై నాలుగు అనుకూల కూలము అంటే ఒడ్డు, తీరము. ఇంత గొప్పవాడే అయినా తీరాన్ని అంటే హద్దును దాటనివాడు. గర్వము, మదము, అభిమానము ఉంటేనే హద్దు మీరుతాడు ఎవరైనా, అవి లేనివాడు ఈయన, లేదా భక్తులకు అనుకూలమైనవాడు. మూడు వందల నలభై ఐదు శతావర్త శతమావర్త యస్య సహా శతావర్త అతి విస్తారమైన తన ఐశ్వర్య ప్రవాహమును హద్దు దాటనివ్వడు కనుక అనేక సుడులు తిరిగి ప్రవహిస్తూ ఉంటుంది. సుడులంటే గుణములే, అవి లోపలికి లాగేవే కదా, అంటే గుణములన్నీ లోబర్చుకునేవే అని అర్థం. ఇక వాసుదేవుని అనగా కృష్ణుని రూపవర్ణన ప్రారంభిస్తున్నారు. దీనిని తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.